హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మేము కౌంటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మాకు రెస్ట్ ఇస్తారు కదా, సో మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ ఏం టిఫిన్ చేశానో మీకు చూపిస్తున్నా. సో లెమన్ రైస్ అన్నమాట. లెమన్ రైస్ ప్లస్ చపాతీ, ఆకుకూర అన్నమాట. ఆకుకూర కొంచెం పొళ్ళు పొళ్ళు కాకుండా టమోటాలు ఎక్కువ వేసి కొంచెం గుజ్జు గ్రేవీలా చేశాను. ఆల్రెడీ తింటున్నారు. నాకు షూట్ చేయాలనిపించి నేను షూట్ చేస్తున్నా. దాని కాంబినేషన్ ఏంటంటే క్యారెట్ ఫ్రై అండి. ఈ మూడు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మాకు చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. సో గుగ్గుళ్ళు మేము మాట్లాడుకోవాలి కదా ఇవాళ కౌంటింగ్ ఎలా ఏంటి అనేసి. సో గుగ్గుళ్ళు ఉడకబెట్టాను, ఆనియన్స్ ఎక్కువ వేసి. సో అందరం తింటూ కూర్చొని మాట్లాడుకుంటాం కలిసి. సో ఆకుకూర అన్నమాట. మీకు చాలా హెల్దీ ఫుడ్, సమ్మర్ టైంలో తినొచ్చు. వీక్లీ 3-4 టైమ్స్ అయినా నాన్ వెజ్ కంటే ఆకుకూర తీసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. లెమన్ రైస్ కూడా మా తమ్ముడు కోసం అలా వెరైటీస్ చేసాం. నా కోసం నేను ఏం టిఫిన్ చేసుకున్నాను చూడండి. సో బంగినపల్లి మామిడి పండ్లు అండి. దాని కాంబినేషన్ వచ్చేసి సద్దన్నము. నైట్ వంచుకుంటారు కదా గంజి, దాంట్లో అన్నంలో నానేసుకొని తింటారు. సో మీకు ఒక సీక్రెట్ చెప్పనా ఏంటంటే, ఈ గంజన్నం తాగి కానీ పడుకుంటే చాలా గ్లోగా అనిపిస్తుంది. మీరు బ్యూటీషియన్కి అలా ఏం పోవాల్సిన అవసరం కూడా లేదు, అంత మంచిగా అనిపిస్తుంది face. Please subscribe Mouni Moon channel. Thank you. Beauty పార్లర్కి పోయి ఎంతో కష్టపడుతుంటారు కదా, ఇది కంటిన్యూషన్ ఒక 1 వీక్ 10 డేస్ తాగి నిద్రపోతూ ఉండండి. కొంచెం లావు వస్తారు. సన్న బ్యూటీ పార్లర్ పోయి ఎంతో ఖర్చు పెడుతుంటారు. సన్నగా ఉండాలి మాత్రం సద్దన్నం ట్రై చేయండి. పెరుగన్నం అవి ఏం అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఫుడ్ మాత్రము. ఇటు టిఫిన్లో వాటికంటే కూడా సమ్మర్ టైంలో ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్లో మా తాతయ్య నాకు పెడుతుంటే పో తాతయ్య సద్దన్నం అని కామెంట్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు తెలుస్తుంది దాని విలువ. Please like, subscribe Mouni Moon.